సహజంగా రాష్ట్రం గురించి, రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల గురించి, ఇక్కడ ఉన్నటువంటి అవకాశాల గురించి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా పెట్టుబడుల గురించి చెప్పుకునేటువంటి పరిస్థితుల్ని సహజంగా ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉంటాం. కానీ నిన్న మన రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి గారు, వారి కొడుకు, వారి బృందం అంతా కూడా వారి గురించి వారు చెప్పుకునేటువంటి కార్యక్రమం నిన్నంతా కూడా చూసాం. నిన్న దావోస్ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వారి కొడుకు, వారి సహచర మంత్రులు వీరందరూ కూడా మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా చూసాం. మీరు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. వారు మాట్లాడుతూ ఈరోజు ఈ ప్రాంతానికి, ఈ వేదికకి వచ్చినప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారి తాలూకా బ్రాండ్ ఇమేజ్తో ఈ వేదిక మీదకి వచ్చాం, ఆయన తాలూకా బ్రాండ్ ఇమేజ్తో ఈ సమావేశంలో పాల్గొంటున్నాం అని చెప్పి వారు చెప్పినట్టుగా చూసాం. కానీ నాకు అనిపించింది ఏంటంటే, నాకే కాదు ప్రజలకు కూడా అనిపించింది ఏంటంటే, బ్రాండ్ ఇమేజ్తో వెళ్ళినట్టుగా కనబడలా, తెలుగుదేశం పార్టీ తాలూకా బ్రాండ్ మేళంతో వెళ్ళినట్టుగా కనబడింది. ఎందుకంటే తండ్రికి కొడుకు డప్పు కొట్టడం, కొడుక్కి తండ్రికి డప్పు కొట్టడం నిన్నంతా కూడా నిన్న జ్యూరిక్ వేదికగా తెలుగు డయాస్పోరాతో జరిగినటువంటి సమావేశంలో స్థానికంగా యూరోప్కి సంబంధించినటువంటి పెట్టుబడిదారులు, ఇన్వెస్టర్స్ సంబంధించినటువంటి సమావేశంలో వారు మాట్లాడినటువంటి మాటలు చూసాం. వారి కొడుకు మాట్లాడుతూ వారి తండ్రి గురించి, నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు. ఈ పీస్ ఎక్కడ దొరకదు, ప్రపంచంలోనే నా తండ్రి ఒక యూనిక్ పీస్ అని చెప్పి చెప్పాడు. నిజమే, వాస్తవం మాట్లాడాడు. పిల్లనిచ్చినటువంటి మామను వెన్నుపోటు పడవంలో, 4 సార్లు అధికారం ఇచ్చినటువంటి ప్రజల్ని వెన్నుపోటు పడవంలో, 16 సంవత్సరాలు ఇటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండడు, అది ఒక యూనిక్ పీస్ అనేటువంటి విషయం చాలా కరెక్ట్గా చెప్పాడు వారి అబ్బాయి. ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. గడిచినటువంటి ఈ 2 సంవత్సరాలుగా వారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి కార్యక్రమాల్ని, వారి ప్రారంభించినటువంటి, వారు శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమాలకి, వారు నిర్మాణం చేపట్టినటువంటి కార్యక్రమాలకి, వారు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులకి నేనే కారణం అని చెప్పి చెప్పుకునేటువంటి ప్రయత్నం గడిచినటువంటి 2 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు, వారి ప్రభుత్వం, వారి కొడుకు చేస్తున్నటువంటి క్రెడిట్ చోరీ కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. సహజంగా మీ అందరికీ తెలుసు, మనం మన ప్రాంతంలో ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు లేదా ఏదైనా భవనం నిర్మాణం చేసుకున్నప్పుడు నరదిష్టి తగలకుండా దిష్టి బొమ్మను పెడతాం, ఎవరింటికన్నా పెడతాం సహజంగా. ఇల్లు నిర్మాణం పూర్తి అయిపోయిన తర్వాత దిష్టి బొమ్మ ఏమనుకుంటుందంటే, ఈ నిర్మాణానికి కారణం అంతా కూడా నా వల్లే అని చెప్పి ఆ దిష్టి బొమ్మ అనుకుంటుందట.